ఒక సుందరమైన అడవిలో అన్ని జంతువులు కలసికట్టుగా జీవించేవి. ఆ అడవికి ఒక మహోన్నతమైన సింహం నాయకత్వం వహించేది. అంతా సుఖశాంతులతో సాగుతున్నప్పుడు ఒక్కసారిగా పెనుదురదృష్టం కలిగింది. ఊరిన భూమి, ఎండిపోయిన చెట్లు, దప్పిగొన్న జంతువులు, అడవి మృత్యుగర్భంలో పడిపోతున్నట్లయింది. నదులు ఎండిపోయాయి, మేఘాలు కరుణించలేదు. జంతువులంతా భయాందోళనలో సింహం వద్దకు చేరాయి. మన అడవిని కాపాడాలి, మనం నీటికోసం వెతకాలి అని సింహం గర్జించాడు. వెంటనే అన్ని జంతువులను తోడు తీసుకుని నీటి వెతికే ప్రయాణం మొదలుపెట్టాడు. ఎన్నో గంటల ప్రయాణం తర్వాత ఒక్కసారిగా పచ్చటి లోయలో ఒక మంచినీటి నది కనిపించింది. జంతువుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. వారు నీళ్లు తాగి సంబరాలు చేసుకున్నారు. సింహం గర్వంగా నదిని చూస్తూ, ఇదే నిజమైన నాయకత్వం అనుకున్నాడు. ఆ రోజు తర్వాత అడవి మరల పచ్చదనంతో నిండిపోయింది. జంతువులు సంతోషంగా జీవించాయి. సింహం తన తెలివితేటలతో, ధైర్యంతో నిజమైన రాజుగా నిలిచాడు.